Sangareddy జిల్లాలో చేపట్టిన రీజనల్ రింగ్ రోడ్డు సర్వేలో ఉద్రిక్తత కొనసాగుతోంది. రోడ్డు సర్వేకు వచ్చిన రెవెన్యూ అధికారులను అడ్డుకున్నారు రైతులు. రోడ్డుపై బైఠాయించిన రైతులను సముదాయించేందుకు ప్రయత్నించారు పోలీసులు. దీంతో రైతులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. రైతులను పోలీసులు బలవంతంగా అరెస్ట్ చేశారు. అయితే ముందు జాగ్రత్తగా పెద్దాపూర్లో పోలీస్ బందోబస్తుతో రెవెన్యూ అధికారులు సర్వే పనులు మొదలుపెట్టారు. అయితే తమకు తీవ్ర అన్యాయం జరుగుతోందని రైతులు రెవెన్యూ అధికారుల్ని అడ్డుకున్నారు. అధికారులు రైతుల మధ్య కాసేపు వాగ్వాదం జరిగింది. జోక్యం చేసుకున్న పోలీసులు రైతులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయినా వినకుండా సర్వేను అడ్డుకున్నారు. రీజనల్ రింగ్ రోడ్డు సర్వే చేయవద్దంటూ రైతుల డిమాండ్ చేశారు. జీవనాధారమైన భూముల్ని ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వబోమని అంటున్నారు. తాము ప్రాణాలతో ఉండాలంటే ఈ భూములు ఉండాల్సిందేనని పట్టుబట్టారు. దీంతో పోలీసులు రైతులను బలవంతంగా అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు.